హాయ్ అండి, ఇవాళ పల్లీల లడ్డు చేస్తున్నాను. ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. ఇవి వేంపుకోవాలి. పల్లీల లడ్డు బాగుంటుందండి. ఇవి నవి ఊరు పల్లీలు, అందుకని ఇలా ఉన్నాయి. పెట్టుకోవాలి, మీడియంలో పెట్టుకుని వేంపుకోవాలి. హెల్త్కి చాలా మంచిదండి పిల్లలకి. ఇప్పుడున్న జనరేషన్లో ఏవేవో రోగాలు వస్తున్నాయి. పిల్లలకి పల్లీల లడ్డు, నువ్వుల లడ్డు మంచిగా పెట్టామంటే రోజుకొకటి తిన్నా బాగుంటుంది. ఇలా కొంచెం ఓపికతో వేంపుకోవాలండి పల్లీల లడ్డు, చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా సిమ్లోనే పెట్టి వేంపుకోవాలండి. ఇక వేగిపోయాయి, ఇంకా కొంచెం కాస్త వేగాలి. ఓపికతో కూడుకున్న పని అండి ఇది. ఓపికగా ఉంటే టేస్ట్ కూడా అలానే ఉంటుంది. చాలా ఓపికగా ఉండాలి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చల్లారనివ్వాలి బాగాను, ఇవి బాగా చల్లారాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఒక కప్పు నువ్వులు వేసుకుని సిమ్ములో పెట్టుకుని వేపుకోవాలండి. బాగుంటుందండి లడ్డు ఇది. ఇప్పుడైతే నేను కొన్ని వాల్నట్స్ తీసుకున్నానండి. వాల్నట్స్ కూడా కొంచెం ఇలా వేపుకోవాలి. తెలియదండి పిల్లలకి, తెలియకుండా తినేస్తారు. మామూలుగా తినమంటే తినరు, అందుకనేసి ఇలా వేసి వేసి చేస్తే తినేస్తారు. అది ఇవి ఒక ప్లేట్లో తీసేసుకుందాము. స్టవ్ బంద్ చేసుకుని ఈ ప్లేట్లోకి పోసేసుకోవాలి. ఎందుకంటే చల్లారాలి ఇవి. అవి చల్లారితే ఇలా ఇలా వేంపుకోవాలండి. మంచి స్మెల్ వస్తున్నాయి నువ్వులు వేగుతుంటే. ఇవి చల్లారాలండి. ఇక నుండి ఇప్పుడు చల్లారిపోయినాయి. రెండు కలుపుకోవాలి. కలుపుకొని మిక్సీ వేసుకోవాలి. చల్లారిన తర్వాత కలుపుకోవాలండి. వేడి మీద కలిపితే ఎందుకో. ఇప్పుడు మిక్సీ వేసుకోవాలి. మిక్సీలో వేసుకుని ఇప్పుడు మీ టేస్ట్ దగ్గర, మీరు స్వీట్ ఎక్కువ తింటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక పావు వేసానండి. పావు వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇలా అంతా ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదిగోనండి, ఇలా అయిందంతాను. ఇప్పుడు ఇది కావాల్సిన కాటికి మనం నిలవ కూడా పెట్టుకోవచ్చండి. డీప్ ఫ్రిడ్జ్లో ఒక కవర్లో, లాక్ కవర్లో వేసి ఫ్రిడ్జ్లో కానీ డీప్ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసుకుంటూ ముద్దలు కట్టుకోవాలి. సారీ, కొబ్బరి మర్చిపోయానండి. ఇది పైన స్కిన్ తీసి కొబ్బరి నేను తురుముకున్నానండి. కొబ్బరి వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకని ఇలా కలుపుకొని ముద్దలు కట్టుకోవాలి. ఇలా ముద్దలు కట్టి పెట్టుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా అన్నీ ఉండలుగా కట్టుకోవాలండి. ఇలా కట్టుకోవాలండి. చాలా టేస్ట్ ఉంది. నెయ్యి తక్కువైతే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ కట్టుకోవాలి. నాకు ఇవన్నీ అయినాయండి. ఇప్పుడు దీని మీద చిన్న చిన్నగా తురుముకున్న కొబ్బరి వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఇవి ఆడవాళ్ళకి చాలా మేలండి లడ్డూలు. ఎందుకంటే మనము ఇంట్లో పని చేస్తుంటాము. ఇదిగోనండి మన కొబ్బరి పల్లీల నువ్వుల లడ్డు, పల్లీల నువ్వుల లడ్డు. ఇదిగోనండి, చాలా బాగా వచ్చింది. చూడండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంది. చాలా టేస్ట్ ఉందండి. ఇదే అండి ఈరోజు ఈ వీడియో గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.